హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఊరు వెళ్దాం అనేసి అయితే మేము బయటికి వచ్చేసాము. ఇదైతే మా అన్న కొడుకు బర్త్డేకి మేము వెళ్తున్నాము. ఆ వ్లాగ్ అనమాట. గోల్డ్ షాప్కి వచ్చామండి. బాబుకి చిన్న రింగ్ తీసుకుందాం అనేసి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో తీసుకున్నాము. ఆ రింగ్ వచ్చేసి మాకైతే అమౌంట్ నైంటీ థౌజండ్ పడిందండి. గోల్డ్ రేట్ అయితే టూ మచ్గా పెరిగిపోతుంది. చూడండి, చిన్న బాబుకి, బర్త్డే బాబుకి కదా, ఇంత సరిపోతుంది అనేసి మేమైతే తీసుకొని ఆటో అయితే వచ్చేసింది. ఆటోలో ఎక్కేసి అయితే వెళ్ళిపోతున్నామండి. ఈ ఇబ్రహీంపట్నంలో ఉన్న చెరువు అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే పోయినసారి వర్షాలు పడ్డందుకు ఇందులో వాటర్ ఉన్నాయన్నమాట. పైన వరకు ఉంది చూసారు, అక్కడి వరకు వాటర్ వస్తాయి. అసలు చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవు, అంత పెద్దగా ఉంటుంది ఆ చెరువు. ఈ చెట్టు వరకు వాటర్ ఉంటాయి అన్నమాట. వా వర్షాలు పడితే, పోయినసారి వర్షాలు బాగా పడినందుకు వాటర్ ఉన్నాయి. అంతకుముందుకైతే అసలు వర్షాలు లేక భూమి అనేది మొత్తం పగిలిపోయి బీటు భూమిలాగా తయారైపోయింది. పంటలు కూడా అసలు పండలేదు అటు సైడు. ఈసారి వర్ష పోయినసారి వర్షాలు పడ్డందుకు ఈసారి బాగుంది. మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నాము. మనం వెళ్తుంటే రైట్ సైడ్లో కట్టమైసమ్మ దేవాలయం ఉంటుంది. ఇటు సైడు చాలా ఫేమస్ అండి, చాలా మంది వస్తారు ఇక్కడికి. టెంపుల్ చూడండి, ఇలా ఉంటుంది అనమాట. రైట్ సైడ్ మనం ఇబ్రహీంపట్నం నుంచి వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది. ఫైనల్గా అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఊరు మంగళపల్లి, అక్కడికైతే వచ్చేసినాము. మా ఊరు నుంచి చాలా దగ్గరనే అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. మా అంశు చూడండి నిద్ర వస్తున్నట్టుంది, కళ్ళు చిన్న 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 చిన్నగా అవుతున్నాయి. ఇంటికి వచ్చేసి అలా కూర్చునేసరికి మా అక్క కూతురు, మా అక్క కొడుకు అని మా అక్క కూతురు అనమాట. మాకంటే చాలా పెద్ద, మా కళ్ళ ముందే పెరిగింది, పుట్టింది పెరిగింది, కానీ చాలా అంటే చాలా పెద్దగా అయిపోయింది. మాకు అక్క చెల్లెల్లాగా అయిపోయింది అనమాట మా అక్క కొడుకు. అండ్ ఇక్కడ మా పెద్ద డాడీ వాళ్ళ తమ్ముడు. మాటలు రావు, కాకపోతే ప్రతి మనం చెప్పే ప్రతి ఒక్కటి అర్థమైపోతుంది. మీకు హాయ్ చెప్తున్నాడండి, హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్పేస్తున్నాడు. ఇక వచ్చేసి కొద్దిసేపు అలా కూర్చొని ఈ అంశు అన్నం తినమంటే వద్దు నాకు బనానానే కావాలి బనానా కావాలనేసి బనానా అయితే తినేస్తున్నాడు. ఇక్కడైతే మన అందు అన్నం తిందాం అనేసి ప్లేట్లో పెట్టుకోగానే చూడండి ఎంతమంది వచ్చి కూర్చుంది. ఇలా అందరం కలిసి ఇలా ఉంటే మస్తు అనిపిస్తుంది కదా. మేమైతే ఎప్పుడో ఒకసారి ఏదైనా ఫంక్షన్స్ ఇలా అయినప్పుడు కంపల్సరీ ఫోర్ ఫ్యామిలీస్ కంపల్సరీ కలుస్తాం ఇక్కడ. మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా పెద్ద అక్క వాళ్ళు, మా మేడిపల్లి అక్క వాళ్ళు, మేము ఈ ఫోర్ ఫ్యామిలీస్ అయితే కంపల్సరీ. అలా అయితే చిన్నపిల్లల్లాగా మంచిగా తినేస్తున్నారు కదా ఫుడ్. ఇదండి వీడియో.
ఆమె మా మా అత్త కూతురు, మా మానస ఆమె పేరు, ఈమె పేరు హారిక, ఆయన పేరు వినయ్ అనమాట. వీళ్ళు ఎప్పుడు నా వ్లాగ్స్లలో కనిపించలేదు కదా, ఎప్పుడు ఫ్యామిలీ వ్లాగ్ అయితే తీయలేదు. ఇందులో అయితే ఫ్యామిలీ వ్లాగ్ మొత్తం అన్ మొత్తం ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా టూ వీడియోస్ కూడా వస్తాయి, అందులో మొత్తం చూపిస్తా. బర్త్డే బాయ్ అండి, ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి, ఏడుస్తున్నాడు. వానికి స్నానం చేయించి అనమాట. అందుకే ఎప్పుడు ఇటుకే వస్తాము. బర్త్డే బాయ్కి అనేసి ఈ జీప్ అయితే తీసుకొచ్చారు. ఆ అమౌంట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ లేదా టెన్ థౌజండ్ పడింది అనమాట. క్లారిటీ తెలియదు కానీ టెన్ అయితే అన్నారు. బాగుందండి. ఇంకా చిన్నపిల్లలు వీళ్ళిద్దరే కాబట్టి వీళ్ళిద్దరిని ఎక్కించి ఇక తిప్పుతా ఉన్నారు. ఇది వచ్చేసి మా చిన్న వదిన వాళ్ళ రూము. ఆమెకు శారీ అనేది మేము మడత పెట్టి ఐరన్ చేస్తున్నాం అనమాట. లేట్ అవుతుంది అప్పటికి కదా అనేసి అట్నే మా పెద్ద వదినకు చిన్న వదినకు శారీ ఐరన్ చేసేసి పెట్టేసి అక్కడ మా చెల్లెలు చేస్తున్నది. మొత్తానికైతే రెడీ అయిపోయి బయటికి అయితే వెళ్ళేసినామండి. బర్త్డే వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఓకేనా? మస్ట్ అండ్ వాచ్, కంపల్సరీ చూడండి, ఎవ్వరు మిస్ కాకండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ do subscribe అండి. Thank you for watching.